హలో అండి, welcome to my channel Sikkolu Suryaveda. ఈరోజు మన ఛానల్లో మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే ఒక రెసిపీ చేశానండి. ఇందులో అయితే calcium, iron, vitamin B, vitamin C, A, అలాగే ప్రోటీన్లు, ఫైబర్ కూడా ఉంటుందండి. మన జీర్ణక్రియని మెరుగుపరచడానికి చాలా ఉపయోగపడుతుంది. అదేనండి ఉలవచారు. ఉలవచారు అయితే సింపుల్గా చేసుకోవచ్చండి. నేను ఎలా చేశాననేది చూపించేస్తాను. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నేను ఒక కప్పు ulavalu తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగి కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నానండి. నానబెట్టి కూడా ఉడికించుకోవచ్చు, అలా అయితే తొందరగా అయిపోతాయి. నేనైతే డైరెక్ట్గానే ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లేదా ఉడకలేదంటే మరొక రెండు విజిల్స్ ఎక్స్ట్రా వేసుకున్నా సరిపోతుంది. ulavalu మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికిపోతేనే చారు చాలా బాగుంటుంది. లేకపోతే అంత బరక బరకగా అంత టేస్ట్గా ఏమీ అనిపించదు. బాగా ఉడికిన తర్వాత ఉలవలను అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో మిక్సీ వేసుకోవడానికి ఇందులో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ధనియాలు కూడా వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉడకబెడతాం కదా, ఆ వాటర్ ఉంటుంది. ఆ వాటర్ కూడా అందులోనే వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ వాటర్ చాలకపోతే నార్మల్ వాటర్ కూడా వేసుకొని ఇలా చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఎంత మెత్తగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే రసం అనేది చాలా బాగుంటుంది. ఇందులో వేయడానికైతే నేను ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే టమాటా ఒక రెండు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక మూడు లేదా నాలుగు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని ఉలవ ముద్దని అందులో వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి ఇలా కలుపుకోవాలి. ముద్దలు లేకుండా ఇలా మొత్తం అయిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా గరిటతో తిప్పుతూ కలపాలి. ఏమైనా ముద్దల్లాగా గట్రా ఏమైనా ఉన్నా సరే అంతా కూడా కలిసిపోతాయి కదా, అందుకు ఇలా అంతా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఇలా కలిసింది కదా. ఇప్పుడు కలిసిన తర్వాత చింతపండు మనం పులుపు ఎంత కావాలి అనే దాన్ని బట్టి చింతపండు రసం అయితే వేసుకోవాలి. కొందరికి పులుపు కొంచెం కావాలి, కొందరికి కొంచెం తక్కువగా ఉంటే సరిపోతుంది. మాకైతే పులుపు కొంచెం తక్కువగా ఉండాలి కాబట్టి నేను సరిపడా వేసుకున్నాను. మీకు కూడా మీ టేస్ట్ని బట్టి అయితే వాడుకోవచ్చు. ఇలా చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపి ఇందులో మన క్వాంటిటీకి సరిపడా వాటర్ కూడా వేసుకొని ఇలా మరిగించాలండి. ఒక ఐదు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇలా మసులుతుంది కదా, ఇలా మరగాలన్నమాట. ఉలవచారు ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా రసం పొడి వేసానండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నాను, రసం పొడి వేసుకున్నాను.
ఇప్పుడు ఇది ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు ఇలా మరుగుతుంటే దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు చారు కోసం అయితే పోపు పెట్టుకోవాలి. పోపు కోసం అయితే స్టవ్ పైన పోపు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుని కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి కూడా దంచి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా మిరియాలు వేస్తే టేస్ట్ బాగుంటుందండి, కావాలంటే వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత చివరిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేస్తే ఏ రసమైనా సాంబార్ అయినా టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు ఉలవచారులో వేసేసాను. ఈ ఉలవచారులో వేసిన తర్వాత అరోమా వస్తుంది చూడండి, ఎంత బాగుంటుందో కదా. పోపు వేసాక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching.